నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం 5 నుండి మధ్యాహ్నం 12, 2 వరకు అయితే సంత జరుగుతుంది. ఇక్కడికి ఎక్కువగా పొటేళ్ళు, గొర్రెలు, మేకలు, మేకపోతులు ఎక్కువ వస్తాయండి. అలాగే ఇతర జిల్లాల నుంచి కొనుగోలు చేసే వాళ్ళు అయితే ఎక్కువ వస్తుంటారు. చుట్టుపక్కల ఉన్న రైతుల వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి, శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో మార్కెట్ యార్డ్ అయితే ఉందండి. రైల్వే స్టేషన్ కి ఎదురుగానే మార్కెట్ యార్డ్ అయితే ఉంటది. ఈ వారం మనం సంతలోకి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దామండి. మరొకటి అండి, మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ ఇంకా వచ్చేసి టెంపో వెహికల్స్ అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. అన్ని రాష్ట్రాలకి, అన్ని స్టేట్లకి అయితే టెంపో వెహికల్స్ అందుబాటులో ఉంటాయి. ఎవరికన్నా కావాలంటే 40 జీవాల నుంచి దాదాపు 70 జీవాల వరకు తీసుకెళ్లే వెహికల్స్ అయితే మన దగ్గర ఉంటాయి, టెంపో వెహికల్స్ అన్ని. దాంతో పాటు డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు, హర్యానా, గుజరాత్ లో దొరికే ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర అయితే అందుబాటులో ఉంటుంది. మనం హోల్సేల్ గా ఇస్తాం, రిటైల్ గా కూడా ఇస్తామని. ఈరోజు సంతలోకి వెళ్ళి రేట్లు చూద్దాం పదండి.
ఎంత పెద్దవి మేకపోతులు రెండు? ఆ? 22,000 జత. జత మేకపోతులు 22,000 అయితే చెప్పినారు. 22,000 అయితే చెప్పినారు జోడి. ఒకటి 16 కేజీలు, 17 కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నది. నా ఎంత నా పెద్దవి? ఏనా ఒకటి ఎంత చెప్తున్నాను?
24తో చెప్తాను.
ఏది?
72,000.
72,000 చెప్తున్నావా? 72,000 అయితే చెప్తున్నారు. అంటే చూడొచ్చు, భారీ సైజులో ఉన్న మేకపోతులు మొత్తం మూడు కలిసి 72,000 అయితే చెప్తున్నారు. ఎంత 30 కేజీలు వస్తుందా ఒకటేనా? 30 కేజీలు పైన వస్తుంది. చూడొచ్చండి, 30 కేజీలు పైనే అయితే ఒక్కొక్కటి అయితే వస్తుంది. నా ఎంత నా మూడు పొట్టేళ్ళు మేకపోతులు? జత 24.5. ఆహా. అంటే 12,250 రూపాయలు ఒక్కొక్కటి. చూడొచ్చండి, ఒక్కొక్కటి 12,250 రూపాయలు అయితే చెప్తున్నారు ఒక్కొక్క మేకపోత. ఎంత ఒక 14 కేజీలు వస్తాయా మాంసం పరంగా? 16, 17 కేజీలు మాంసం పరంగా అయితే వస్తుంది.
నా ఇవెంతనా ఫ్యాన్సీ బ్రీడ్ మేకపోతులు?
35,000 చెప్తాను అన్న జత.
పోతులా ఇవి యావనా?
ఇది మరక, ఇది పోతే ఇది మరక.
ఇది పోతు, అది మరక. 35,000 జత చెప్తున్నారు. చూడొచ్చండి, ఫ్యాన్సీ బ్రీడ్ మేక ఒకటి మేకపోత ఒకటి 35,000 అయితే రెండు చెప్తున్నారండి. 35,000 జోడి. ఎట్లా అడుగుతున్నారన్నా?
ఏం అడగలేదు
ఇంకా ఏమి బేరాలు కాలేదా?
కాలేదన్న.
సరేనా. బండ్లు అయితే ఫుల్ అయిపోయినాయండి, చూడొచ్చు. ఇట్లా డబల్ స్టెప్ వేసింటారు, కింద 20 పైన 20, లేదంటే కింద 25 పైన 25 వేసి మళ్ళీ అన్ని ట్రాన్స్పోర్ట్ అయితే జరుగుతుంటాయండి కదిరి నుంచి. ఒక జత ఎంతనా ఇవి జత?
50,000.
50,000 జత మేకపోతులు 50,000 అయితే చెప్తున్నారండి. భారీ సైజులో ఉన్న నల్ల మేకపోతులు
44,000 కొన్నారు.
44,000కి కొన్నారా? ఎవరు
అడ్వాన్స్ పోయినా 4,000.
అమ్మేసినారా? అడ్వాన్స్ ఇచ్చేసినారా? 50,000 చెప్పి 44కి అయిపోయినాయి ఫైనల్ రేటు. ఎవరు తిరుపతి వాళ్ళ?
కాదు కాదు, వేంపల్లి.
వేంపల్లి. వేంపల్లి అదే అటు సైడ్ వాళ్ళు ఎక్కువ. ఒకటి కడప సైడు, తిరుపతి సైడ్ వాళ్ళు పెద్ద సైజు మేకపోతులు ఎక్కువ కొంటుంటారని కొనుగోలు అయితే చేస్తుంటారు. ఎన్ని కేజీలు పడచ్చునా మాంసం పరంగా?
30.
30 వస్తుందా? 30 కేజీలు మాంసం పరంగా అవుతుంది. రైట్, thanks. ఒక ఎంతనా ఇవి?
ఊరు మా వాళ్ళు కాదు.
ఎట్లా ఒకటే?
ఒకటి 7,000.
7,000 తల 7,000. అన్నీ పోతులేనా? పోతులే 7,000 ఒకటే. జత 14,000 అయితే చెప్తున్నారు. జోడి 14,000 అయితే చెప్తున్నారు. లాస్ట్ ఏం రేటు కావచ్చు పెద్దయ్య? ఏం రేటు కావచ్చా?
ఇయ్యా ఏమో కొన్ని ఆ రేటు ఎంత అమ్ముతా ఏమో తెలియదు, అమ్మే చెప్పలేము.
అవునులే.
అదృష్టము 500 రావచ్చు, జతకు 600 రావచ్చు.
ఎంత 12,000 అవుతాయా జత?
14 ఈ కొన్నిందే 13.5 వెయ్యి అట్లా చెప్పమంటే 14,000 చెప్పు.
అవునా? ఆహా, 500 పెట్టుకొని చెప్పినావు అంతే, ఇచ్చే రేటే చెప్పేసినావు.
చెప్పినాను. 13.5 కొన్నాము.
సరేలే. అదండి 14,000,
13.5 కొన్నా.
13.5 కొన్నాడు, 14,000కి అయితే లాస్ట్ ఇస్తామంటున్నాడు జత. అమరేష్ అన్న బాగున్నావా? ఎంతన్నా ఇవి? 35. 4 జత. సరే, జత వచ్చేసి 35,000 అయితే చెప్పినారండి. మన అమరేష్ అన్న అయితే బాగా వ్యాపారాలు అయితే బాగా చేస్తుంటాడు, రీజనబుల్ రేట్కే అయితే ఇస్తుంటాడు అండి రైతులకి. ఇవినా ఈ రెండు ఏం చెప్తివా? 22,000. 22,000 ఈ జత చెప్పినారు. రైట్ నా, thanks.
ఎట్లా చెప్పినారంట పెద్ద?
అయిపోయినాయి.
అయిపోయినాయా? ఏం రేటుకి అయినాయా?
18,600.
18,600కి. ఏం రేటు చెప్పినారు?
22,000.
22,000 చెప్పింటే 18,600కి అయిపోయినాయి అంటండి జత. 18,600 ఫైనల్ రేటు అయిపోయినాయి. యా ఊరు అన్నోళ్ళది? యా ఊరు అంట అన్నోళ్ళది?
యా ఊరు?
వాళ్ళేనా కొన్ని లేదా? ఎంతనా?
24,000 చెప్పాను.
24,000 చెప్తున్నారు. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారన్నా?
21తో అడుగుతున్నారు.
21తో అడుగుతున్నారు. మీరు లాస్ట్నా
3,000 ఇమ్మని.
23,000కి ఇమ్మన్నారా? ఇంకా లాస్ట్ బేరం కాలే. Right, thanks. ఇవాగ కట్ట మేకలు అయితే ఉన్నాయండి. ఎంతనా, ఎంత చెప్తున్నాడట అన్న?
26 పా.
26 చెప్తున్నాడా? జత మేకలు, పెద్ద సైజు మేకలు 26,000 అయితే చెప్తున్నారండి. 26,000 జోడి. పెద్ద సైజు భారీ సైజులో ఉన్న మేకలు. అన్ని సూటి మేకలు అయితే కనిపిస్తున్నాయి.
రెండు పట్టుకొచ్చుకో, పట్టుకొచ్చుకో రెండు.
ఎంత
ఏం అన్నా?
ఎట్లనా?
18,000 పెట్టి అడుగుతాను అన్న, నాలుగు
నాలుగు పిల్లలు 18,000 జత.
జత.
మీరు చెప్పినది 18,000కి అయితే ఇస్తున్నట్లు కనిపిస్తుందండి జత, నాలుగు పిల్లలు మాత్రం. ఇంకా మొత్తం కట్ట మీద తీసుకుంటే ఇంకొక 500 తగ్గుతుంది, 17,500 ఆ విధంగా జత ఫైనల్ రేట్ కావచ్చు జోడి మేకలు.